ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, గొప్ప తీపి కబురుతో నీ దుర్గమ్మను నీ ముందుకు వస్తున్నాను. కాబట్టి నా మాటను పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసును ఎంత ప్రశాంతతతో ఆనందంగా ఉంటుంది అనేసి అమ్మవారు అయితే అంటున్నారండి. ఇక ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నీ కోసం నీ తల్లి ఒక గొప్ప శుభవార్తతో వచ్చింది. ఒక్కసారి పూర్తిగా నీ తల్లి మాటలను ఆలకించి చూడు. నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోతుంది. నీ మనసును ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని ఎందుకు నమ్మడం లేదు? నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకు అలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? అలా ఆ దుఃఖాన్ని, నీలో ఉన్నటువంటి బాధను అలా నిలిపివేయరాదు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత అనేదే ఉండకపోవచ్చు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏదైనా సరే నేను నీలో ఉన్నాను, నీతో ఉన్నాను అని నీవు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలు అన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. నీ బాధలు, నీ సమస్యలు చెప్పుకోవడానికి ఎవరూ లేరు అని ఎందుకు అపోహపడుతున్నావు? నేను ఉన్నాను కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయ్యేంత వరకు, అలా నీ మనసులో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరికేంత వరకు దుఃఖించు. అలా అయినా నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా తొలగిపోతుంది. నేను ఒప్పుకుంటాను, జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలే తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు నిన్ను, నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటి అన్నిటినీ కూడా ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు నిలబడగలిగావు కదా. మరి రాబోయేటటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలానే ఉంటుంది అని అస్సలు అనుకోవద్దు. ఇప్పటి వరకు నాకు, నా కుటుంబానికి సమస్యల మీద సమస్యలే తప్ప ఎప్పుడూ కూడా సంతోషంగా గడిపిన రోజే లేదు అంటూ కదా తల్లి అనేసి ప్రతిరోజు కూడా నీవు బాధపడుతూ వస్తున్నావు కదా. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే అతి తొందరలోనే దొరుకుతుంది. నీవు వింటున్నటువంటి మాట నిజమే, నీతో గారడీ చేయడం లేదు బిడ్డ. అలాగే నేను చెప్పే మాట కూడా నీవు పూర్తిగా అపనమ్మకాన్ని పెంచుకునే మాటలు కూడా చెప్పడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటటువంటి మాటలతోనే నీ తల్లిని వచ్చాను. అలాగే నీకు నీ కుటుంబానికి అన్యాయం జరుగుతూ వస్తే నేను మాత్రం చూస్తూ ఉంటానా? ఎప్పుడూ కూడా నేను సహించలేనటువంటి రోజు కదా. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి కష్టకాలం అంతా కూడా కేవలం నీ కర్మఫలమే. నీ కర్మఫలాన్ని నీవు నీ కుటుంబం పూర్తిగా అనుభవించారు, ఇక అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దానికి పూర్తిగా మీ నుండి విడిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయం అంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీ సమస్యలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒక సమస్య వస్తూ ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడగలిగావు కదా. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీ బాధ సమస్య ఉన్నంతసేపు ఆ బరువును నీవు మోయడానికి నీవు ఎన్ని అవస్థలు పడ్డావో కూడా నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైనప్పటికే కానీ ఎవరూ కూడా అంతగా దుఃఖించరు. నీకు వచ్చినటువంటి సమస్య వలన నీవు ఎంత బాధపడుతున్నావో, నీ కుటుంబం ఎంత ఇబ్బందులు పాలు అవుతున్నారో నాకు తెలుసు. చీటికి మాటికి ఇక నుండి కన్నీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీవు చూడబోతున్నావు. నీవు భరించలేనంత బాధ నీలో ఉంది కాబట్టే ఇన్ని రోజులు నేను ఇప్పటి వరకు సలహా ఇచ్చాను. నీలో ఉన్న దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టు. మనసంతా కూడా నీ మనసు తీరా నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా తొలగిపోవాలి. నీకు ఇక నుండి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధలు చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు అన్నీ కూడా మనకు కేవలం వేదనను తీసుకువస్తాయి. ఆ వేదన మనలో పూర్తిగా తొలగిపోయినప్పుడే ఆ వచ్చేటటువంటి సమస్యలను ఎలా పరిష్కారం చేసుకోవాలి అనే ఆలోచన అనేది వస్తుంది. నీవు ఎంతో పరిణితి చెందావు కాబట్టి నీకు ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగించుకోవడంలో నీవు ముందు అడుగు వేయగలుగుతున్నావు. అయితే ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోతున్నావు. నీ తల్లి ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటుంది అన్న మాటను నీవు గుర్తుపెట్టుకోవడం లేదు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నీవు కోరిన విధంగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో నీవు ఇన్ని రోజులు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవు అని ఇన్ని రోజులు దుఃఖించావో అవి అన్నీ కూడా తప్పకుండా పొందుతావు. ఇక మరి ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి యొక్క బంగారు భవిష్యత్తు ముందే రాసి పెట్టాను. నీవు ఏ విధమైనటువంటి సందేహాలను పెట్టుకోవద్దు.
అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతిరోజు కూడా గొప్ప విజయాన్ని సాధించుకొని వస్తారు. ఆ యొక్క బలం అంతా కూడా వారికి తప్పకుండా ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండి నీ జీవితంలో కొత్త కొత్త మలుపులను చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నాను, నీ మనసులో నీవు ఏది అయితే మంచి జరగాలి అని అనుకుంటున్నావో దాని గురించి నీవు అనుకున్నటువంటి పని విజయవంతమవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ ఒక్కొక్కటిగా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపై ప్రశాంతతతో కూడిన జీవితం నీకు నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఇన్ని రోజులు నేను అంత దుఃఖిస్తూ ఉండడం వలన, నా కుటుంబం వల్ల నేను నా కుటుంబం ఎంత బాధపడ్డామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎన్ని బాధలు గురికి అయ్యామో, ఇవి అన్నీ కూడా చూస్తూ ఇన్ని రోజులు నీవు ఎందుకు మౌనంగా ఉన్నావు తల్లి అని నీవు నన్ను అడగవచ్చు. కొన్నిసార్లు కాలం పెట్టే సమస్యలకు నేను కూడా అతీతురాలని కాదు. ఎంతటి వారు అయినా కానీ ఆ పరీక్షలను ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండవలసిందే. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూసావా, ఈ రోజు వరకు నీవు ఇలా ధైర్యంగా నిలబడగలిగా ఉన్నావో, అలాగే నీ కుటుంబంలో వారికి కూడా ఎవరికి ఎలాంటి హాని కలగలేదు. అది అంతా కూడా నా యొక్క అనుగ్రహం లేకుండానే జరిగింది అని అనుకుంటున్నావా? నీవు నన్ను తలుచుకున్నా, ఒకవేళ తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కూడా కాపాడుకుంటూనే వచ్చాను. ఇది నీవు నమ్మినా నమ్మకపోయినా సత్యం. ఇన్ని రోజులు నేను అనుకున్నటువంటి ఏ కార్యం కూడా జరగలేదు. నా జీవితం అంతా కూడా సమస్యల పాలు అయ్యింది అని అంటే ఎలా? ఇలాగే ఉంటుంది జీవితం అంటే. ఇలాగే జీవితం అంతా కూడా సమస్యల పాలు అయిపోతాయేమో అని అనుకుంటే ఎలా? ఇలాగే జీవితం నిరాశలో కూరుకుపోతే ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అస్సలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి ఇక నుండి నీ జీవితం ఎలా మరిపిస్తుందో చూస్తావు కదా. శ్రమించడం అనేది కేవలం నీ కర్తవ్యంగా పెట్టుకో. అందుకు కావాల్సిన శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యంగా పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకునేటటువంటి వారికి నీవు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వనవసరమే లేదు. ఇలాగే కాలమే వారికి మంచి సమాధానం అనేది ఇస్తుంది. నీ మనసును నీవే నచ్చ చెప్పుకో. నీపై నీకు ఎంతో నమ్మకం ఉందిగా, ఏది అయినా కానీ నేను సాధించగలను అనే అసంచలమైనటువంటి నమ్మకం ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు నీకు అనుకూలంగా లేవు, అంతే కదా. ఇక ఇప్పటి నుండి నీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నీవు ఇన్ని రోజులు కోరుకునేటటువంటి సంతోషాన్ని నీవు నీ కుటుంబం కూడా చూడబోతున్నారు.
నీవు ఎలా అయితే కావాలి అని కలలు కన్నావో నీ ఆ జీవితాన్ని నీవు తప్పక అనుభవిస్తావు. మనస్ఫూర్తిగా నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా బయటపెట్టి నీ మనసును అంతా కూడా మంచి మంచి ఆలోచనలతో నిండి ఉండేలా చేయాలి అని నీ తల్లి ప్రయత్నిస్తుంది. నీవు కూడా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది, సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.